మరి దాన కర్మాలన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత మా బంధువులు మాతో ఎవరైనా ఉంటారేమో అనుకున్నాము. ఎవరు ఉండలేదు, అందరూ వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత 3 రోజులు, 4 రోజులు తర్వాత ఎవరైనా మా బంధువులు మమ్మల్ని చూడటానికి వస్తారేమో, మమ్మల్ని చేరదీసి ఆదరిస్తే మమ్మల్ని ఓదార్చడానికి వస్తారేమో అని ఎదురు చూస్తున్నప్పుడు ఎవరు కూడా మా దగ్గరికి రాలేదండి. వీడి శని మనకు తగులుతుందిరా, వీడి దరిద్రం మనకు తగులుతుంది అని చెప్పి మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారండి. అలా వెళ్ళిపోయారు. నేను నా భార్య కూర్చుని రాత్రంతా పగలంతా ఏడవని రోజు లేదు. గారాబంగా పెంచుకున్న కూతురు పోయింది. ఎప్పుడైనా ఏదైనా తినే వస్తువులు తీసుకొస్తే నా కూతురి చేతికి ఇచ్చేవాడిని. నా కూతురు చేతికిచ్చి, "మమ్మీ, నాకు కొద్దిగా ఇవ్వరా" అని అడుక్కొని తినేవాడిని. ఆ తర్వాత నా కుమారుడు, "చెల్లి, నాకు కొద్దిగా ఇవ్వరా" అని నా కుమారుడు కూడా నా కూతురు దగ్గర అడుక్కొని తినేవాడు. తర్వాత నా భార్య, "నాకు కొంత ఇవ్వు మమ్మీ" అని నా భార్య కూడా అలా అడిగి తినేవాళ్ళం. అంతగా ప్రేమించి, అంతగా గారాబంగా పెంచాను నా కూతురు. పోగొట్టుకుని ఇంటికి వస్తే నన్ను ఓదార్చిన నా బంధువులు, నా స్నేహితులు నా మీద ఒక మచ్చ వేసి వెళ్ళిపోయారండి. చనిపోయిన కూతురు కంటే వీళ్ళన్న మాటలు గుండెలు పగిలి ముక్కలైపోయింది. తర్వాత కొన్ని ఆ సంవత్సరం గడిచిపోయింది. 2013వ సంవత్సరము మే నెల 6వ తారీఖు నాడు జరిగిన ఈ యొక్క యాక్సిడెంట్, 2014 సంవత్సరం అంతా కూడా నేను మరొక విషయంలో నేను నా భార్యని వేధించడం మొదలుపెట్టాను. నాకు కూతురు అంటే చాలా ప్రాణం కదా, నా కూతురు కావాలి, మరలా నువ్వు ఆపరేషన్ రిటర్న్ చేపించుకుంటావా, లేకపోతే నాకు మరొక పెళ్లి వివాహం చేపిస్తావా అని నా భార్యని అలా నేను అడగటము మొదలు పెడితే, నా భార్య మరి ఒప్పుకోక అప్పటికి చాలా బలహీనరాలై, ఎందుకో కూతురు పోయిన యొక్క ఆ బాధాకరమైన విషయంలో నా భార్యని భయంకరంగా వేధించటం మొదలుపెట్టాను సంవత్సరంలో.
చాలామంది వీడు దుష్టుడు, వీడు చాలా దుర్మార్గుడని ఎన్నో రకరకాల మాటలు మాట్లాడినప్పటికీ నేను ఎవరి మాట కూడా పట్టించుకోకుండా అలా ముందుకు సాగిపోతుంటే, నాకు నా కూతురు కావాలని ప్రేమతో నా భార్యని నేను వేధించి అలా కొద్ది రోజుల తర్వాత నేను తాగటం మొదలుపెట్టానండి. ఆ తాగుడు బానిసలో నా భార్యని ఇంకా వేధిస్తే తర్వాత నేను నా భార్యని నాకు రెండో పెళ్లి చేపిస్తావా, లేకపోతే రిటర్న్ ఆపరేషన్ చేపించుకుంటావా అని నేను వేధిస్తుంటే మరి నా భార్య కూడా ఒప్పుకోకపోయేది. ఎందుకంటే చాలామంది నన్ను రకరకాల మాటలు మాట్లాడిన మాటలన్నీ నేను నా భార్యని వేధిస్తూ ఉన్నాను. ఆ తదుపరి నేను నా కూతురు నాకు కావాలి కనుక అలాంటి కూతురు నేను చూడాలి, నాకు రెండో పెళ్లి చేయని నేను నా భార్యని వేధిస్తున్నప్పుడు నేను నా భార్య ఎంతో ఏడిసి ఏడిసి ఎంతో దుఃఖక్రాంతులం అయిపోయామండి. అయినప్పటికీ కొద్ది రోజులు గడిచిపోతున్నది. అలా మా ఇద్దరి మధ్యలో అలా వాదన జరుగుతున్నది. కొద్ది రోజుల తర్వాత నేను కొంత అప్పులైన అప్పుల బాధలు తట్టుకోలేక, తర్వాతనేమో నాకు కూతురు పోయినాక ఒక సంవత్సరము విడిచిపెట్టారు అప్పుల వారు. కానీ తర్వాత మళ్ళీ అప్పుల వాళ్ళు ఏది నాకు డబ్బులు ఇవ్వమని వాళ్ళు ఎంతో వేధిస్తున్నారు. తర్వాత ఈ నా బంధువులు అన్న మాటలు, నాకు ఇంట్లో ఉన్న నా యొక్క సికాకు, నా ద్వారా వచ్చిన నా సికాకుని ఇవన్నీ నేను గుర్తు తెచ్చుకొని నేను చనిపోదామని ఒక రోజున డిసైడ్ అయిపోయి.